హాయ్ అందరికీ నమస్కారం. నేను మీ కీర్తన. ఈరోజు మా ఊరు చూపించుదామని వీడియో తీశానండి. వర్షం పడ్డది. వర్షం తర్వాత పక్కన వాళ్ళ స్లాబ్ ఎక్కి వీడియో షూట్ చేశాను. మాకు దగ్గరలో ఒక హాఫ్ కిలోమీటర్లో గుట్టలు ఉంటాయి, చాలా దగ్గర ఉంటాయి. అప్పుడప్పుడు కుందేళ్ళు, జింకలు, దుప్పి, అడవి పందులు లాంటివి కూడా కనబడతాయి. ఇగో మా ఊరి చివరనున్న పెద్ద చెరువు. వాన తర్వాత షూట్ చేశాను కదా, వరద కూడా పొంగిపోతుంది. చేపలు పట్టడానికి చాలామంది ఇక్కడికే వస్తారు. వరదకు చేపలన్నీ కొట్టుకొస్తాయి కదా, అందుకని వస్తారు. కొన్ని ఫొటోస్ కూడా యాడ్ చేశాను, వాన తర్వాత తీసిన ఫొటోస్ మీకు నచ్చుతాయని నేను అనుకుంటున్నాను. పొలం దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా వీడియో షూట్ చేశానండి. ఇది పొలం దగ్గర వీడియో. అంతా పైరు మొత్తం ఒకే రకంగా ఉన్నది అందరిది. అక్కడ మా డాడీ మందు కొడుతున్నాడు. వాటర్ అదే టిన్నులో వాటర్ పోయడానికి కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుందని రమ్మంటే వెళ్ళాను అప్పుడు. ఇదే అండి నా video. Thank you for watching. Please subscribe.